నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ కేరళ హైకోర్టు జస్టిస్ ఈడప్ప ఒక తీర్పు ఇచ్చారు. సెక్షన్ 125 సిఆర్పిసిని అనుసరించి భార్య బాగా చదువుకుంటే మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయడానికి వీల్లేదా? ఇదే విషయాన్ని గౌరవ కేరళ హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పిచ్చారు. ఫ్యామిలీ కోర్టులో బాగా చదువుకున్న భార్య భర్త మీద మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేస్తే ఫ్యామిలీ కోర్టు ఇట్లా ఆమెకి భర్త మెయింటెనెన్స్ ఇవ్వాలి, చదువుకున్నా కూడా ఆమె నిరుద్యోగి, ఉద్యోగం లేదు, చదువుకున్నంత మాత్రాన భార్యకి మెయింటెనెన్స్ ఇవ్వడం కుదరదు అని చెప్పడానికి వీల్లేదు అని చెప్పేసి మెయింటెనెన్స్ ఇట్లా గ్రాంట్ చేస్తే దాన్ని ఛాలెంజ్ చేశారు సదరు భర్త గారు కేరళ హైకోర్టులో. కేరళ హైకోర్టు ఇరుపక్షాల వాదనలు విని భార్య బాగా చదువుకున్నా కూడా నిరుద్యోగి అయితే భర్త డ్యూటీ భార్యను మెయింటెనెన్స్ చేయాల్సిందే అని. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ఒకవేళ స్త్రీలు బాగా చదువుకున్నా కూడా ఉద్యోగం లేకపోతే భర్త నుంచి మెయింటెనెన్స్ అడిగే హక్కు కలిగి ఉన్నారు అని గౌరవ కేరళ హైకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల మనకి ఇంకొకసారి తెలుస్తుంది.